మీరు చాలా మంది రాజకీయ నాయకులను చూసుంటారు. ఒక్క నిమిషం కేటాయిస్తే గొప్ప నాయకుడు వావిలాల గోపాలకృష్ణయ్య గారి గురించి కూడా వింటారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర శాసనసభకు సత్తెనపల్లి నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి కేవలం ఆరు వందల రూపాయల ఖర్చుతో గెలుపొందారు. ఒకసారి నాగార్జున సాగర్లో అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జిల్లా కలెక్టర్ మర్యాదపూర్వకంగా ఆయనను కలుసుకోవడానికి వెళ్ళగా కృష్ణానదిలో స్నానం చేసి తన రెండు జతల దుస్తుల్లో ఒక జతను ఉతుక్కుంటూ కనిపించారు. కలెక్టర్ ఆశ్చర్యంతో అడిగితే, ఉన్నవి రెండే జతలు, ఏ రోజుకు ఆ రోజే ఉతుక్కోవడం నా అలవాటు అని సమాధానమిచ్చారు. ఆయనకు పదవులు ఆఫర్ చేసిన సందర్భాల్లో కూడా ఆయన చాలాసార్లు తిరస్కరించారు. నాకు పదవుల కన్నా ప్రజల విశ్వాసమే చాలని చెప్పారు. పదవీ విరమణ ఫలితంగా అందే పెన్షన్ కూడా తేలిగ్గా తిరస్కరించారు. జీవితాంతం సాధారణ జీవనశైలిని అనుసరించారు. బస్సులో ప్రయాణించి చిన్న ఇంట్లో నివసించారు. జీవితాంతం బ్రహ్మచర్యాన్ని పాటించారు. పంతొమ్మిది వందల తొంభైలో ఆంధ్రప్రదేశ్లో మద్య నిషేధం కోసం పోరాడారు. ప్రతిపక్ష నాయకులతో కూడా స్నేహపూర్వకంగా వ్యవహరించేవారు. గ్రంథాలయాన్ని నెలకొల్పడానికి కృషి చేశారు. అవినీతి లేని గొప్ప నాయకుడు అని ప్రజలు గర్వంగా చెప్పగలిగే మహోన్నత వ్యక్తి వావిలాల గోపాలకృష్ణయ్య గారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి గొప్ప నాయకుల గురించి పది మందికి షేర్ చేయండి.